ఇదిగో వీడు చేయగలడా? ఒకవేళ మీరు బాగా చేసినా బాగా చేశారని వాళ్ళు చెప్పాలి. నీ కోపం ఎక్కువవుతుంది. అధికారుల మరుగుదొడ్లు కడుగు.
ఉదయాన్నే కడిగానయ్యా.
ఇంకోసారి కడుగు, అప్పుడే నీకు బుద్ధొస్తుంది.
అయ్యా, ఇక్కడ ఒక సంతకం చేయండి అయ్యా.
ఈశ్వరమూర్తి, రేపు కాంపిటీషన్ స్క్వాడ్ సెలక్షన్ కోసం ఏ నోటీసు లేకుండానే కమాండెంట్ వస్తున్నారు.
ఏంటి సడన్ గా?
ఎప్పట్లాగే ఫైనల్కి మీ రెండు స్క్వాడ్లు సెలెక్ట్ అవ్వాలి, చూసుకోండి.
ఇలా చూడు ఆనంద్, రేపు కాంపిటీషన్ స్క్వాడ్ సెలక్షన్, కమాండెంట్ వస్తున్నారు. నా ఉద్దేశంలో నువ్వు గ్రౌండ్లో ఉండడం ఇదే ఆఖరి రోజు అనుకుంటున్నాను. ఎలాగో మన స్క్వాడ్ని బ్యాక్ స్క్వాడ్ చేస్తారు. అలా బ్యాక్ స్క్వాడ్ చేస్తే బ్యాక్ స్క్వాడ్కి వెళ్ళొద్దు. ఎందుకని మీ నాన్నగారు ఆశపడి ఈ ఉద్యోగాన్ని నిన్ను పంపించారో అర్థం కావడం లేదు. ఉద్యోగంలో ఉన్న తండ్రిగా నేను చెబుతున్నాను, నీలాగా నీతిగా న్యాయంగా ధర్మంగా ఉండే కుర్రాళ్లకు ఇది పనికి రాదు. వెళ్ళిపో, బయటికి వెళ్ళి ఏదైనా మంచి ఉద్యోగం చేసుకుని సంతోషంగా గడుపు. లేదంటే 28 ఏళ్లుగా నేను ఎంత బాధపడుతున్నానో అదే పరిస్థితుల్లో నువ్వు ఉంటావు. కాకపోతే కాకి బట్టలు వేసుకోవాలని ఆశతో వచ్చావు, వేసుకోకుండానే వెళ్ళిపోతావు.
అయ్యా, నేను వస్తానయ్యా.
ఏంట్రా ఆ పెద్దాయన ఇంతగా చెప్తుంటే నువ్వు మాట్లాడకుండా వెళ్తావే? ఏ మీ నాన్న చెప్తే నువ్వు వింటావా? సరే నన్ను తీసుకెళ్ళరా, నేను మాట్లాడతా.
నా ఉద్దేశంలో నువ్వు గ్రౌండ్లో ఉండడం ఇదే ఆఖరి రోజు అనుకుంటున్నాను. కాకపోతే కాకి బట్టలు వేసుకోవాలని ఆశతో వచ్చావు, వేసుకోకుండానే వెళ్ళిపోతావు.
నేను ఇచ్చిన అప్పు తిరిగి ఇవ్వవారా నువ్వు? ఎంత పొగర్రా నీకు! సంపాదిస్తున్నావు కదరా, మరి నా డబ్బు ఇవ్వవా? అడిగితే రూల్స్ మాట్లాడుతున్నావరా? చావరా, చావు.
ఆనందు, నువ్వు ఇక్కడే ఉండు బాబు, నేను కంప్లైంట్ ఇచ్చేసి వస్తాను.
సరే నాన్న.
ఏంటయ్యా?
నా పేరు రాజేంద్ర. నేను మసూద్ పక్క వీధిలో హోటల్ పెట్టుకుని ఉన్నానయ్యా. నా ఆరోగ్యం బాగాలేదు. నా వైద్యం కోసం నేను వడ్డీకి అప్పు తీసుకున్నాను. అది నేను కొన్నాళ్ళుగా కట్టలేకపోయాను. నాకు వడ్డీకి అప్పిచ్చిన ఆయన ఇంకా వడ్డీ ఎక్కువ అడుగుతున్నాడయ్యా. దానికి నేను ఒప్పుకున్నాను. కాకపోతే కొంచెం టైం అడిగానయ్యా. దానికి అతను ఒప్పుకోకుండా నన్ను గొడ్డును బాధినట్టు బాధాడయ్యా. హోటల్ మూసేసి తాళం కూడా తీసుకుని వెళ్ళిపోయాడయ్యా. మీరు ఎలాగైనా ఆయనతో మాట్లాడి నా తాళాలు నాకు ఇప్పించండి అయ్యా. మీరు చెప్పిన టైంకి నేను డబ్బుని స్టేషన్కి తీసుకొచ్చి కట్టేస్తానయ్యా.
ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నావు?
నాగరాజండి అయ్యా.
నేను పిలిచి విచారిస్తాను, కూర్చో.
2 రోజులు లీవ్ కావాలా?
నిన్ను నా దగ్గర డబ్బు తీసుకొని పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇస్తావరా? కంప్లైంట్ నిన్ను చావ కొడతాను రా. ఏంట్రా పోలీసు అంటే భయం అనుకుంటున్నావు? వదలరా నన్ను, వదలవయ్యా, వదలమంటుంటే. నిన్ను
కూర్చో, నేనే మాట్లాడుతున్నా కదా.
ఇలా చూడు, నీ హోటల్కి నేను డబ్బు ఇచ్చాను. నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ఎవరి దగ్గరైనా కంప్లైంట్ ఇచ్చుకో. హోటల్ తాళాలు నా దగ్గర నుంచి ఎలా తీసుకుంటావో చూస్తాను. ఏంటి?
వదిలే అల్లుడు, నేను చూసుకుంటారా?
బావా, కాస్త వాడిని బెదిరించు బావా. వదలొద్దు.
సర్లే అల్లుడు, నేను చూసుకుంటాను, పో. రేయ్, వాడిని సెల్లో కూర్చోపెట్టండి.
ఎవరు బాబు?
నాన్న ఫిర్యాదు చేయడానికి లోపలికి వెళ్ళారు.
ఆ హోటల్ అతను అబ్బాయివా?
అవును సార్.
కౌన్సిలర్ సాహుల్ బాయ్ తెలుసా?
తెలుసు సార్.
వెళ్ళి తీసుకురా అతన్ని.
ఈ అబ్బాయి తండ్రి నా స్నేహితుడు. పొద్దున కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు, ఇంకా ఇంటికి రాలేదంటున్నారు. ఎందుకు ఇంకా ఇక్కడే కూర్చోపెట్టున్నారు? ఎఫ్ఐఆర్ ఏదైనా రాచారా ఏంటి?
ఎఫ్ఐఆర్ ఏది వేయలేదు, తీసుకెళ్ళి బాయ్.
సరే.
అన్నా, రాజేంద్ర అన్నా, అన్నా, లే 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 అన్నా, ముందు లే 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 అన్నా. ఏంటి బాగా కొట్టారా మిమ్మల్ని? అన్నా, ఏంటన్నా బట్ట లేకుండా ఉన్నారు? ఎవరన్నా ఈ పని చేసింది? పోలీస్ స్టేషన్లో ఇలాంటి పని చేస్తున్నారా? ఎవరిని అడిగి చేశారు ఇది?
ఏ చోటుందో న్యాయం, తీరం చేరేదారే శూన్యం. ఏ
Squad 1.
Squad attention! Slow pumps! Squad move to the right at threes, right turn! Threes by the left, quick march! Left, right, left, left, right, left. Retire by the left, right turn! Left, right, left, left, right, left. Advance, about turn! Left, right, left, left, right, left, left, right, left. Squadron retire, about turn! Left, right, left, left, right, left. Squadron advance, about turn! Left, right, left. Move to the right at threes, right turn! Left, right, left, left, right, left, left, right, left. Squad halt, left turn. Order arms.
ఈ ఏడీస్ అందరూ ప్లీజ్ కమ్ అవుట్. మీరందరే బాగా పరేడ్ తీస్తారని నాకు తెలిసే. నాకు వాళ్ళ వాళ్ళ స్క్వాడ్ లీడర్స్ ఈ రోజు పరేడ్ తీయాలి. అందులో నుండి 2 టీములనే నేను ఫైనల్ కాంపిటీషన్ సెలెక్ట్ చేయబోతున్నాను.
RPC 180.
RPC 180 Manoj, నువ్వు పరేడ్ కమాన్.
పరేడ్ చేయి. RPC 330. 250 మనలో నువ్వు తీ.
అయ్యా.
ఏంటమ్మా?
ఏంటయ్యా ఇక్కడ కూర్చున్నారు? మీ స్క్వాడ్ మార్చ్ చేస్తుంటే మీరు చూడరా?
వాళ్ళెక్కడ మార్చి చేస్తారమ్మా? ఆ 30 మందికి ఒకరి గురించి ఒకరికి తెలీదు. అందులో ముందెవడున్నాడో వెనకెవడున్నాడో కూడా తెలీదు. ఎవరు పరేడ్ తీస్తారు?
వాళ్ళని సరిగ్గా ఈ గ్రౌండ్లో అటెన్షన్ చేయడానికి కూడా అనుమతించలేదు. వాళ్ళు ఆనంద్ని బ్యాక్ స్క్వాడ్ చేయాలంతే. అందుకే అందరి మీద పగ తీర్చుకుంటున్నారు.
ఇక్కడ ఎవరెవరికి పరేడ్ చేయడం వచ్చో రాదో నాకు తెలియదు, కానీ పరేడ్ బేసిక్ అందరికీ తెలిసిన సంగతి నాకు తెలుసు. ఇక్కడ అందరికీ వయసు అయిపోయింది, జీవితాంతం పరేడ్ ఎలా చేస్తారని వెనక్కి నెట్టాలని చూస్తున్నారు. ఇప్పుడు మనకి కమాండెంట్కి దూరం.